అందరికీ నమస్కారం. దయచేసి పూర్తి వీడియో చూడండి.
అన్నా, నువ్వు ఏ పని అయితే చేయాలనుకుంటున్నావో దాని గురించి ఎంత కష్టపడనో ఆలోచించు. నేను ఈ పని చేస్తే వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అని కాంప్రమైజ్ అయినావు అనుకో, నీ బతుకులో నువ్వే మన్ను పోసుకుంటావు. మన గురించి వాడు వీడు మాట్లాడుకున్నంత మాత్రాన జాంటు కూడా పరకోవాలి. అన్నా, నువ్వు ఏ పని అయితే చేయాలనుకుంటున్నావో దాని గురించి ఎంత కష్టపడనో ఆలోచించు. నేను ఈ పని చేస్తే వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అని కాంప్రమైజ్ అయినావు అనుకో, నీ బతుకులో నువ్వే మన్ను పోసుకుంటావు. మన గురించి వాడు వీడు మాట్లాడుకున్నంత మాత్రాన జాంటు కూడా పరకోవాలి. అన్నా, నువ్వు ఏ పని అయితే చేయాలనుకుంటున్నావో దాని గురించి ఎంత కష్టపడనో ఆలోచించు. నేను ఈ పని చేస్తే వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అని కాంప్రమైజ్ అయినావు అనుకో, నీ బతుకులో నువ్వే మన్ను పోసుకుంటావు. మన గురించి వాడు వీడు మాట్లాడుకున్నంత మాత్రాన జాంటు కూడా పరకోవాలి. అన్నా, నువ్వు ఏ పని అయితే చేయాలనుకుంటున్నావో దాని గురించి ఎంత కష్టపడనో ఆలోచించు. నేను ఈ పని చేస్తే వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అని కాంప్రమైజ్ అయినావు అనుకో.
పుస్తకాల్లో చదువు నాకు బాకీ లేకపోవచ్చు మామ, గుట్టల పొంట గొర్రు మేపే అవకాశం నాకు వచ్చింది. హాయిగా ఆనందంగా వీటిని సాదుకుంటా.
అడివంతా నీళ్ళే సెట్టు పుట్ట సుట్టాలే నీ మేకల మందతోనే పొద్దు గడుసునే. తాతలిచ్చిన ఆస్తి గొర్రెల మందె నీ దోస్తి ఆలి పిల్లలను ఇడిసి బతుకుతుంటవే. మేత కొరకు వేల మైళ్ళు దాటుతుంటావు, మంద కడుపు నిండితే చాలంటావు.
పుస్తకాల్లో చదువు నాకు బాకీ లేకపోవచ్చు మామ, గుట్టల పొంట గొర్రు మేపే అవకాశం నాకు వచ్చింది. హాయిగా ఆనందంగా వీటిని సాదుకుంటా.
అడివంతా నీళ్ళే సెట్టు పుట్ట సుట్టాలే నీ మేకల మందతోనే పొద్దు గడుసునే. తాతలిచ్చిన ఆస్తి గొర్రెల మందె నీ దోస్తి ఆలి పిల్లలను ఇడిసి బతుకుతుంటవే. మేత కొరకు వేల మైళ్ళు దాటుతుంటావు, మంద కడుపు నిండితే చాలంటావు.
మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.